ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, jagan సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. చంద్రబాబు ప్రభుత్వం ఉద్యోగులను మోసం చేసిందన్నారు ysrcp అధినేత వైఎస్ జగన్. కనీసం ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఉద్యోగులకు జీపీఎస్ లేదు, ఓపీఎస్ లేదు. జీతాలు పెంచాల్సి వస్తుందని పీఆర్సీ గురించి మాట్లాడడం లేదు అంటూ వ్యాఖ్యలు చేశారు. డైవర్ట్ చేస్తూ దీపావళి సంబరాలు అంటూ ప్రకటనలు చేసి చేస్తున్నారు అని మండిపడ్డారు. ysrcp అధినేత వైఎస్ జగన్ తాడేపల్లిలో మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వంలో నాలుగు డిఏలు పెండింగ్లో పెట్టారు. ఇప్పటి వరకు ఒక డిఏ ఇవ్వలేదు. ఉద్యోగులు రోడ్డెక్కారు. డ్రామా చేసి ఒకటి ఇస్తామన్నారు. అది కూడా ప్రకటించారు. అంతేకాదు ఇవ్వలేదు. నవంబర్లో ఇస్తామని అంటున్నారు. డిఏ బకాయిలు కూడా రిటైర్డ్ అయ్యాక ఇస్తామని ప్రకటించారు. దీనికే దీపావళి సంబరాలు అంటూ ప్రకటనలు చేసుకున్నారు. కోవిడ్ కష్టాల్లో ఉన్న మేం వెనుకడుగు వేయలేదు. ఐదేళ్లలో పది డిఏలు ఇవ్వాల్సి ఉంటే మేము పదకొండు ఇచ్చాం. ఎన్నికలయ్యాక ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అన్నారు. జీతాలు పెంచాల్సి వస్తుందని పీఆర్సీ గురించి మాట్లాడడం లేదు. ఐఆర్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఉద్యోగులకు జీపీఎస్ లేదు, ఓపీఎస్ లేదు. ఉద్యోగులు అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు. ఉద్యోగులను మోసం చేసి వికృత ఆనందం పొందుతున్నారు. tdp నేతలు వాళ్లపై దాడులు చేస్తున్నారు. ఉద్యోగులు త్రిశంకు స్వర్గంలో ఉన్నారు. మొత్తం రూపాయలు ముప్పై ఒక్క వేల కోట్లు బకాయిలు పెట్టారు. ప్రతి నెల ఒకటే తేదీన జీతాలు అన్నారు. ఒక నెల ఇచ్చారంతే. కనీసం ఉద్యోగులు సకాలంలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు పథకాలు ఇస్తామన్నారు. ఉద్యోగుల విషయంలో మేం ఏనాడు ఇబ్బందులకు గురి చేయలేదు. అప్పుడు చంద్రబాబు ఉంటే రాష్ట్రం అతలాకుతలం అయ్యి ఉండేదేమో. ఉద్యోగులకే కాదు ప్రజలకు చంద్రబాబు ఏమీ చేయలేకపోయారు. అంతా తిరోగమనమే కనిపిస్తుంది. స్కూల్లో నాడు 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 నేడు పనులు ఆగిపోయాయి. ఇంగ్లీష్ మీడియం చదువులు గాలికి ఎగిరిపోయాయి. గోరుముద్ద పథకం నిర్వీర్యం అయిపోయింది. విద్యా దీవెన, వసతి దీవెన సంగతి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వైద్యరంగం ఆరోగ్యశ్రీ నీరుగారిపోయింది. చంద్రబాబు పుణ్యమా పేదవాడికి వైద్యం అందించాల్సిన ఆసుపత్రులు ధర్నాలు చేస్తున్నాయి. కనీసం ఐదు కోట్ల టర్నోవర్ లేని మనిషికి నూట నాలుగు, నూట ఎనిమిది సర్వీసులను అప్పజెప్పారు. మన హయాంలో మెడికల్ కాలేజీలు సై కాలేజీలు తె తెస్తే పది కాలేజీలను నెమ్మదిగా అయినా పూర్తి చేయాల్సి పోయి ప్రైవేటీకరణకు అప్పజెప్పేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా రచ్చబండ పేరిట కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.